కాంగ్రెస్ నాయకులు ఉపాధి హామీ కూలీలతో సమావేశమయ్యారు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కర్కు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారం చేశారు. హోతిబి గ్రామ ఉపాధి కూలీలను కలిసి కాంగ్రెస్కు ఎందుకు ఓటు వేయాలో పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి వివరించారు. ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. కార్యక్రమంలో నాయకులు అక్బర్ హుస్సేన్, ఇమాం పటేల్, సొసైటీ మాజీ చైర్మన్ వెంకటరెడ్డి, ఎంపీటీసీ వాజిద్ పటేల్, జాకీర్ పటేల్, సురేష్, పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
మన ఇందిరాగాంధీ గారు బ్యాంకులను జాతీయం చేసి ప్రతి పేదవాళ్లకు అందుబాటులో ఉండాలని, దాచుకున్న డబ్బులు లోన్లు లేక సావుకారుల దగ్గర అప్పులు తెచ్చి ఇబ్బందులు పడుతున్నారని జాతీయం చేసేసి ప్రతి ఒక్కరికి లోన్లు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న డబ్బులు దాచుకోవడానికి బ్యాంకులు జాతీయం చేసి ఇప్పుడు టోటల్ కార్పొరేట్ చేసేసి ఆ డబ్బులన్నీ నల్లధనం అయింది, అక్కడ పోయింది, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేసి దాన్ని నేను తెచ్చి ప్రతి ఒక్కరికి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తాను మోడీ వాటి. ఎవరికైనా ఖాతాలో వచ్చినాయా? మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎవరికైనా వచ్చినాయా పదిహేను లక్షల ఖాతాలకు? మోడీ మాట ఇచ్చిండు పది సంవత్సరాల కింద. అంటే అన్ని జూటా మాటలు అన్నమాట. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు, దేశం నిండా ప్రతి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఎవరికైనా సంవత్సరాల నుంచి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక్క ఉద్యోగం వేసిన పాపాన పోలేదు. మరి మన ప్రభుత్వం రాని దడివే ముప్పై ఐదు వేల జాబ్లు వేసి పోలీస్ కానిస్టేబుల్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ ముప్పై ఏడు వేల జాబ్లు జస్ట్ ఇప్పుడు రాని దడివే వేసేయడం జరిగింది. అంటే పేదోళ్ళ పక్షాన ఉండేది కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. మనం గుర్తు చేసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాల కింద ఈ ఉపాధి హామీ పథకం తీసింది మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ లోపల, ఆయన ప్రధానమంత్రి ఉండగా మన్మోహన్ సింగ్ తీసిండు ఈ ఉపాధి పని. ఎందుకంటే బీద వాళ్ళందరూ కూడా పని చేసుకోలేక వలసలు పోతున్నారు, హైదరాబాదు బొంబాయి అక్కడ పోయి కష్టపడలేక ఇబ్బందులు పడుతున్నారు, రూమ్ రెంట్లు కట్టుకోలేకపోతున్నారు. వాళ్ళకు ఉపాధి కల్పించినట్లయితే వాళ్ళు ఇక్కడనే ఊళ్ళ పని చేసుకుంటూ పిల్లలతోని బ్యాకలతో అంతా కలిసి ఉంటారు. దిక్కుకొకళ్ళు అవుతున్నారు, ఎక్కడో మొక్కనో పోతున్నారు, ఇక్కడ పిల్లలు ఉంటే పిల్లలు స్కూల్కి పోవాలి, ఇబ్బందులు అవుతున్నాయని ఉపాధి హామీ పని తీయడం జరిగింది. తీసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిందంటే ఇది నాలుగు వందల రూపాయలు దీన్ని రేటు పెంచేది ఉన్నది అందరికి కూడా. మీకు ఇది సవలత అయిందా లేదా? మన పొలంలోనే మనమే చేసుకుంటున్నాం, మనకు కూలి వస్తుంది, మన ఇంటి దగ్గరనే ఉండి. ఇది ఒక్కటే కాదు, ఎన్నో పనులు మనకు ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు చాలా ఏడు ఉన్నాయి, ఈ ఎలక్షన్ గురించే పెండింగ్. ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ప్లేస్ ఉన్న జాగా ఉన్న ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు లేని ప్రతి పేద వాళ్ళకు ఇల్లు ఇచ్చారు. బస్సులో ఇప్పుడు ఫ్రీ అయితే పోతున్నది, బస్సులో ఫ్రీ. మనకు ఎక్కడ పోయినా ఏం పోయినా రూపాయి లేకుండా మీరు దర్జాగా పోయి బస్సులో ఏ బస్సులో ఎక్కిపోయే అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అది ఒక్కటే కాకుండా కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్ వరకు మీరు ఫ్రీ వస్తుందా, జీరో బిల్లు వస్తుందా లేదా? కొంతమందికి రాకొచ్చింది, ఆధార్ కార్డు అది లింకు లేనందువల్ల ఆగిపోయినాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏం చేయలేము. ఎలక్షన్ అయిన వెంబడే అమ్మ ఒక్క నిమిషం, మీరు డిస్కస్ తర్వాత చేద్దరు. ఎలక్షన్ అయిన ఎంబడే ఎవరెవరికైతే రెండు వందల యూనిట్లు వస్తుందో వాళ్ళు చేసి ఈవైసీ చేసుకోవాలి. కేవైసీ చేసుకుంటే అది కూడా ఫ్రీ వస్తుంది. ఇప్పుడు అదే కాకుండా గ్యాసులు మీరు ఈ మూడు నెలల నుంచి తీసుకున్న వాళ్ళకి పేదలకు మాత్రం చేయరు. అది ఇది చెప్పి ఆడంబరం చేసి పెద్ద కాళేశ్వరం కట్టిండు. ఇప్పుడు పలిగిపోయి లక్ష కోట్ల రూపాయలు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. మనం ఏ విధంగా చూసినా కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల గురించి ఆలోచిస్తుంది. అందుకే దయచేసి పదమూడో తారీఖు ఎన్నికలు ఉన్నాయి, మనము కష్టం అనకుండా ఎండలు ఉన్నాయి, మీరు కూడా ఇబ్బంది పడతారు. మన కార్యకర్తల నాయకులు ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారో అందరు కూడా మీకు ఆటోలు ఏర్పాటు చేస్తారు. ఎక్కడ దూరం ఉంటే కూడా తెప్పించుకోండి. దూరం అంటే ఇప్పుడు మేము పోలింగ్ బూత్ ఒక కిలోమీటర్ దూరం అట్లా ఉంటుంది.
లేదు, అంతా ఊళ్ళో దగ్గరలో.
ఉంటే ఖచ్చితంగా శ్రమ అనకుండా వచ్చి మీరు ఖచ్చితంగా ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. ఇప్పుడు స్థానికంగా చూసినట్లయితే మీకు మేము ఎప్పుడన్నా మీటింగ్ ఉన్నప్పుడు, ఎలక్షన్ ఉన్నప్పుడు వస్తుంటాం, మీకు అందుబాటులో.